మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ చేరువచ్చిన సహోదరి సహోదరులకు, అలాగే వేదికను అలంకరించిన దైవజనులకు క్రీస్తునామంలో హృదయపూర్వక శుభవందనములు తెలియచేసుకుంటున్నామండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి తండ్రి అయిన దేవుడు ఎందుకు రక్షకుడుగా పంపవలసి వచ్చింది? ఆ రక్షకుడు వచ్చిన తర్వాత ఏదో విధంగా రక్షణ ఇవ్వచ్చు, కానీ ఆయన బలి అయిపోయే ఆయన రక్తము ద్వారా మన పాపములను కడిగి పవిత్రపరచాలి అన్నది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. ఆయన ఈ లోకంలోనికి రావడం లేఖనములను అనుసరించే లేఖనముల ఆధారముగానే ఆయన ఈ లోకానికి తండ్రి అయిన దేవుడు పంపించడం జరిగింది. ఆయన నోటి వెంబడి ఏ మాట మాట్లాడినా అది తండ్రి తెలియజేయమన్న మాటలు, ఇది నా మాట కాదు అని ఆయన మాట్లాడిన విధానాన్ని మనం చూస్తే కనుక భక్తులు రాయించిన మాటలు మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటాయి. ఒక మాట కూడా ఆయన నా చిత్తాన్ని బట్టి నేను తెలియజేయడం లేదు, నేను తండ్రి ఏమైతే తెలియజేయమన్నాడో ఆ మాటల్ని నేను తెలియజేస్తున్నానని తెలియజేశాడు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడని తెలియచేస్తున్న క్రైస్తవ సమాజమే రక్షణ పొందిన వారే, పరిశుద్ధపరచబడిన వారే. ఆ పరిశుద్ధపరచబడిన జీవితం విలువ తెలియక మళ్ళీ లోకంలో జీవించేవారు చాలామంది లేకపోలేదు. ప్రియమైన వాళ్ళ, క్రైస్తవుల యొక్క ఆవేదన ఏమిటి అంటే యేసుక్రీస్తును తెలుసుకుని రక్షకుడిగా అంగీకరించాలి లోకమని ఆశపడుతూ ఉంది. విశ్వాసులుగా కానివ్వండి, సేవకులుగా కానివ్వండి, మన ఆశ ఏమిటి అంటే మన తోటి ప్రజలు, మన రక్త సంబంధులు, లేక మన గ్రామస్తులు యేసుక్రీస్తు ప్రభుల వారిని పరలోకపు తండ్రి ప్రియకుమారుడిగా అంగీకరించి ఆయన నా పాపముల నిమిత్తము కలువరి సిలువలో మరణించాడు అని వారందరూ అంగీకరించాలని కోరుకుంటున్న మనము ఆ రక్షణ విలువ తెలియకుండా జీవిస్తే ప్రయోజనం ఉంటుందంటారా అసలు? పరిశుద్ధపరచబడిన జీవితంగా మన జీవితాలను దేవుడు చాలా చక్కగా దేవుణ్ణి తండ్రి అని పిలవడానికి యోగ్యత కలిగిన వారిగా మనల్ని చేశాడు. ప్రియమైన వాళ్ళారా, పరలోకపు తండ్రికి భూమి మీద ఉన్న ఆయన పిల్లలకు మధ్యగా ఏమడ్డు వస్తున్నాయంట? పాపములు అడ్డు వస్తూ ఉన్నాయి అని దైవ గ్రంథం తెలియచేస్తూ ఉన్నది. మనుషుల యొక్క ఆలోచన ఏమిటి అంటే, ఏదైనా నేను ఒక బహుమానాన్ని లేక ఏదైనా ఒకటి చెల్లించి దేవుడి యొక్క కృపను పొందుకోవాలి అని మనుషులు ఆలోచన కలిగి ఉన్నారు. కానీ దేవుడు మనుషుల్ని ఉచితంగా నీతిమంతులుగా తీర్చడానికి చూస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళు, ఆయన సంకల్పం ఏమిటి? మనల్ని అందరినీ కూడా యేసుక్రీస్తు ద్వారా నీతిమంతులుగా చేయాలనేది ఆయన ఒక ముఖ్య ఉద్దేశం. క్రైస్తవులు ఎక్కడ ఆగిపోతున్నారు అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు నా కొరకు మరణించాడు, మంచిది, నాకు రక్షణ వచ్చింది అని ఆలోచన చేస్తున్నారు. నా పూర్వ పాపములన్నిటినీ ఆయన రక్తములో కడిగివేశాడు తండ్రి, పరిశుద్ధాత్మను నాకు అనుగ్రహించాడు దేవుడు అని అంగీకరిస్తున్నారు బాప్తీసం తీసుకున్న తొలి దినాలలో. కానీ ఆ ఆత్మను పొందుకున్న వారిగా ఆ ఆత్మ నడిపింపులో నడుస్తున్నారా అనే ఆలోచన చేస్తే కనుక ఈనాడు ఈ సమాజం ఇలాగా ఉండి ఉండేది కాదు. ప్రియమైన వారులారా, విశ్వాసులు కానివ్వండి, సేవకులు కానివ్వండి, సంఘాలు కానివ్వండి, యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క అడుగు జాడలలో నడిస్తే ఇలా సభలు పెట్టి, రక్షణ సువార్త సభలు పెట్టి దేవుని మాటలు తెలియజేయవలసిన అవసరత లేదు అసలు. ఎందుకంటున్నానంటే ఈ మాట, మన జీవితాలే రోల్ మోడల్గా మారిపోతే, క్రీస్తు స్వారూప్యంలోనికి మారిపోతే, వారు మన గుణగణాలను చూసి, మనలో ఉన్న క్రీస్తును చూసి అనేకులు ఏమిటి దేవునిలో ఉన్న గొప్పతనం ఇంత అని అనేకులు మారడానికి అవకాశం ఉంది ప్రియమైన వాళ్ళారా. కానీ క్రైస్తవులు ఎక్కడ ఆగిపోతున్నారు అంటే, నేను రక్షణ పొందాను అని ఆలోచన చేస్తున్నారు, నేను పరిశుద్ధుడిని అని ఆలోచన చేస్తున్నారు. కానీ ప్రయాణం ఏం చేస్తున్నారు అంటే, నేను ఇంకా పరిశుద్ధత సాధించాలి అన్న కోణంలో వెళ్ళిపోతూ ఉన్నది సమాజం, క్రైస్తవ సమాజం. కానీ ఒక మాటను చూద్దాం. అపోస్తుడైన పౌలు గారు ఏం చెబుతున్నాడో చూద్దాం ప్రియమైన వాళ్ళారా. ఎఫెసీయులకు రాసిన పత్రిక. క్రైస్తవుడిగా మారిన మనము లోకానికి క్రీస్తును మనలో చూపించేవారుగా జీవించాలి. కానీ మా యేసుక్రీస్తు ప్రభుల వారండి చాలా గొప్పవాడండి అని తెలియచేస్తున్నాం. కానీ ఆ గొప్పతనం మన యొక్క ఆలోచనలోనికి వస్తుందా? మన హృదయాల్లో దేవుణ్ణి మనం చూపించగలుగుతున్నామా ఎదురు ఎదుటివారికి? దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, మనల్ని ఎందుకు పరిశుద్ధపరిచాడంటే, ఎందుకు నీతిమంతులుగా చేశాడంటే, అనేకులకు మాదిరిగా ఉండి అనేకులను నీతిమంతులుగా తీర్చడానికి, అనేకులను క్రీస్తు యొద్దకు నడిపించడానికి. లోకములో ఉన్నదంతా ఏమని చెబుతుంది దేవుని యొక్క వాక్యం? పాపము చేత పట్టబడి ఉంది లోకం. మరి ఆ పాపము నుంచి విడిపింపబడిన మనము పరిశుద్ధులుగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అనేకులకు మాదిరిగా మనం జీవించినప్పుడు క్రీస్తు సువార్త సభలు పెట్టవలసిన అవసరం లేదండి. చూడండి, అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెబుతున్న మాట ఏమిటి అంటే, నేను మీకు చెప్పాలనుకున్నది ఏమిటంటే, క్రైస్తవులుగా మారిన మనము పరిశుద్ధత పొంది ఉన్నాము అంటే నీతిమంతులుగా తీర్చబడ్డాము. నీతిమంతులు అవ్వడానికి కాదు మన ప్రయాణం. ఏమిటి మన ప్రయాణం? క్రైస్తవుల యొక్క ప్రయాణం ఏమిటి అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం చూడండి.
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు
పరిశుద్ధులు సంపూర్ణులు అవ్వాలట.
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుట
అప్పుడు క్రీస్తు శరీరం ఏమవుతుంది?
క్షేమ
క్షేమాభివృద్ధి చెందుతుంది. ప్రియమైన వాళ్ళ, అనేక సంఘాలలో క్షేమం లేకపోవడానికి గల కారణం, అనేక సంఘాలలో ప్రేమ చల్లారిపోవడానికి గల కారణం, నేను పరిశుద్ధుణ్ణి అవ్వాలి అనే ఆలోచన కలిగి ఉంది సమాజం. కానీ అపవాది చేస్తున్న మోసం ఏమిటి అంటే, ఆ రోజున యేసుక్రీస్తు ప్రభుల వారి యొద్దకు వచ్చి నువ్వు దేవుని కుమారుడువా అయితే అని ప్రశ్నించినట్లుగా మన యొక్క విశ్వాసాన్ని చెరపడానికి నీ యొద్దకు నా యొద్దకు అపవాది వచ్చి ఏం చెబుతున్నాడంటే, నువ్వు పరిశుద్ధుడివేనా, నువ్వు దేవుని కుమారుడివేనా అన్న ప్రశ్నలతో వేధిస్తున్నాడేమో సమాజాన్ని అనిపిస్తూ ఉంది. కానీ అపోస్తుడైన పౌలు గారు తెలియచేస్తూ ఉన్నాడు, మనము యేసుక్రీస్తును అంగీకరించడం వలన ఉచితముగా నీతిమంతులుగా చేయబడ్డాం. నీతిమంతులుగా అవడానికి కాదు మన క్రైస్తవ యొక్క ప్రయాణం.
అందుకని చెప్ తెలియజేస్తున్నాడు, పరిశుద్ధులు ఏమవ్వాలట? పరిపూర్ణులవ్వాలి. పరిశుద్ధులు ఏమవ్వాలి? పరిపూర్ణులు. పరి పరిపూర్ణత్వాన్ని చూపించగలిగిన ఒక వ్యక్తి ఎవరు ఈ భూమి మీద ఎవరు ఉన్నారంటే యేసుక్రీస్తు ప్రభువుల వారు తప్పించి ఎవరు పరిపూర్ణుడు లేదండి, లేడు ఈ భూమి మీద. ఈ ఆరిన నేల మీద ఈయన పరిపూర్ణుడు అని చూపించడానికి యేసుక్రీస్తు ప్రభువుల వారు తప్పించి ఏ గొప్ప వ్యక్తినైనా సరే మనం చూపించలేం. వారిలో ఏదైనా ఒక లోపం ఉండొచ్చు. క్రైస్తవులుగా చేయబడిన మనము, నీతిమంతులుగా తీర్చబడిన మన మనల్ని దేవుడు కోరుకుంటున్నది ఏమిటి అంటే, ఇదిగో క్రీస్తు సారూప్యంలోనికి మారాలి అని కోరుకుంటున్నాడు. క్రీస్తు యేసు క్రీస్తు ప్రభువుల వారి యొక్క గుణలక్షణాలు మీరు కలిగి ఉండాలని కోరుతూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు ప్రభువుల వారు చాలా గొప్పవాడు అని చెబుతున్నాం సమాజానికి. ఆ లక్షణాలు మనలో చూడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళరా, ఈ ఆలోచన ఎప్పుడు కలుగుతుంది అంటే, ఇదిగో యేసుక్రీస్తు ప్రభువుల వారి ద్వారా ఆయన రక్తంలో దేవుడు నన్ను కడిగాడు, పరిశుద్ధపరిచాడు, నాలోనికి పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు, ఆ పరిశుద్ధాత్మ ద్వారా నేను జీవించాలి అని సంకల్పం కలిగినప్పుడు మనం క్రీస్తులాగా ఈ లోకంలో జీవించగలుగుతాం. ప్రియమైన వాళ్ళ, యేసుక్రీస్తు మన రోల్ మోడల్ ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువుల వారు. ఒక సినిమా యాక్టర్ని ఫాలో అయ్యేవారండి ఎలా ఉంటారు? వాళ్ళ యొక్క హెయిర్ స్టైల్ చూడండి, ఆ పవన్ కళ్యాణ్ ఎలా ఉన్నాడు అలాగే డిటో కనపడతాడు ఆ ఇష్టపడేవాడు. మరి యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరి అంగీకరించిన మనము, యేసుక్రీస్తుని రోలు మోడల్గా పెట్టుకున్న మనము, మన నోటి వెంబడి రాకూడని మాటలు రావచ్చా? రాకూడదండి. చాలామంది మాట్లాడే మాట ఏమిటంటే, ఎక్కడో పెద్దగా పాపాలకి మనం వెళ్ళక్కర్లేదు, కానీ మన నోటిని మనం కాచుకోవాలంటే కాచుకోలేకపోతున్నామండి. పక్కింటామా ఇంకా దేవుణ్ణి తెలుసుకోవాలని కోరుకుంటాం, మంచిది. కానీ ఏదైనా తగు వచ్చినప్పుడు వారిని ఏం చేస్తాం? దూషణ మాటలకు దిగుతూ ఉంటారు. ప్రియమైన వాళ్ళరా, మన నోటిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని దేవుడు చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే జీవ మరణములు దేని వశంలో ఉన్నవి? నాలుక వశంలో ఉన్నాయి. నువ్వు దేవునితో జీవిస్తున్నావా లేదా అనేది ఎవరో చెప్పక్కర్లేదండి సాక్ష్యం. ఫలానా ఆయన దేవుని సాక్షిగా జీవిస్తున్నాడు, లేక దేవునికి పరిచారకుడిగా జీవిస్తున్నాడు, లేక విశ్వాసగా జీవిస్తుందని ఎదుటివారు చెప్పగలుగుతారు సాక్ష్యాన్ని. ప్రియమైన వారు, దేనిని బట్టి? జీవ మరణములు దేని వశంలో ఉన్నాయట? నాలుక వశంలో ఉన్నాయట. అంటే జీవము మరణము రెండు ఉన్నాయి. రెండు ఉన్నాయంటే రెండిటిని వాడుకోమంటలేదు దేవుడు. ఏమని చెబుతున్నాడు? ఒక నీటి ఓటలో నుంచి ఉప్పు నీరు తీయని నీరు వస్తుందని చెబుతున్నాడు ఆ దేవుడు? ఏదో ఒక నీరే, ఏదో ఒక నీరే. ప్రియమైన వాళ్ళారా, అపోస్తులుడైన పౌలు గారు ఈ భూమి మీద జీవించిన కాలంలో ఎన్నో సంఘాలను కట్టి ఏమి ఆశించి ఆ సంఘాలను కట్టాడు అని ఆలోచన చేస్తే, ఇదిగో నాకు ఒక జీవ కిరీటం ఉంచాడు దేవుడు, మంచి పోరాటము పోరాడి తిని. పోరాటం పోరాడి తిని అంటే ఏంటి? దేనికోసం? నీతిని సంపాదించుకోవడం కోసమా, లేక దేవుడిచ్చిన నీతిని కాపాడుకుంటూ అనేక ఆత్మలను దేవునిలోనికి నడిపిస్తూ ఆ జీవ కిరీటం కోసం ఎదురు చూసిన వ్యక్తి అపోస్తులుడైన పౌలు గారు. యేసుక్రీస్తు ప్రభువుల వారి యొక్క ఈ ఎవరైనా ప్రార్థన చేయమంటే మనం ఆలోచన చేసేది, ఇదిగో యేసుక్రీస్తు ప్రభువుల వారు నా కోసం మరణించాడు అని ఆలోచన చేస్తున్నారు, మంచిదే. ఆయన తిరిగి లేచాడు అనే ఆలోచన కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియమైన వాళ్ళారా. ప్రతి ఆదివారం మనం దేవుని సన్నిధికి చేరుకునేది దేనికి? ప్రభువుని జ్ఞాపకం చేసుకోవడానికి. ఎందుకంటే మనుషులుగా మనకున్న లక్షణం ఏమిటి అంటే మరిచిపోయే గుణం అందరిలోనూ ఉంటుందండి ప్రియమైన వాళ్ళారా. నిన్న నిన్న తిన్న కూర ఏమిటో జ్ఞాపకం ఉంటుంది, మొన్న తిన్న కూర ఏమిటో జ్ఞాపకం ఉంటుందా? జ్ఞాపకం ఉండదు. అందుకనే తండ్రి అయిన దేవుడు పరిచర్యలో భాగముగా సంఘముగా మనల్ని అందరినీ ఆదివారం రోజున ఎందుకు కూడుకోమని చెబుతున్నాడు సమాజంగా అంటే, యేసుక్రీస్తు ప్రభువుల వారిని జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోవాలంటే ఏంటి జ్ఞాపకం చేసుకోవడం? ఆయన నా పాపముల నిమిత్తము మరణించాడు. అంతేకాదు, ఇదిగో పేతురు రా పేతురు గారు రాసిన మొదటి పత్రిక చూడండి, మరణించాడు అనే చోటే కాదు మనం ఆగిపోయేది. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం చూడండి.
మృతులలోని యేసుక్రీస్తు
మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు.
తిరిగి లేచి
నిరీక్షణ. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమయ్యారట? తిరిగి లేచాడు మూడవ దినాన. మరణించడమే కాదు, మన కొరకు తిరిగి లేచాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన? పరలోకంలో దేవుడి కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. అంతేకాదు, ఎఫెసీయులకు రాసిన పత్రిక చూద్దాం చూడండి. మనల్ని కూడా ఎక్కడ కూర్చుండబెట్టాడో చూస్తే కనుక ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం చూడండి. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
ఎక్కడ కూర్చోబెట్టాడట విశ్వాసిని? పరలోకంలో ఆయనతో పాటు కూర్చుండే అనుభవాలు మనకి ఇస్తున్నాడు ప్రియమైన వారు. ఈ లోకస్తులు క్రీస్తుని ఎరగని వారితో తగువులాడాలని ఆలోచన కలిగి ఉన్నామా మనం? ఇంకా పాత పాపిష్టి భరితమైన జీవితాలు ఇంకా జీవించాలని ఆలోచన చేస్తున్నామా? ఎప్పుడు చేస్తాము అంటే, ఇదిగో నాలో ఆత్మ పరిశుద్ధాత్ముడున్నాడు, నన్ను దేవుడు పరిశుద్ధపరిచాడు అని ఆలోచన లేకపోతే కనుక మళ్ళీ మనం పూర్వదినాల్లోనికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది ప్రియమైన వాళ్ళ. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొట్టమొదటి వచనం చూడండి.
మీ అపరాధము పాపముల చేత మీరు చచ్చిన
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారయ్యుండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించాడు.
ఆయన మిమ్ము
అంటే పూర్వపు దినాలలో చేసిన పనులు ఎలాంటివి అంటే, మనం మరణం మరణపు మరణంలో ఉన్నవారం మనందరం. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారితో ఏం చేశాడు ఆయన? జీవాన్ని ఇచ్చాడు ప్రియమైన వాళ్ళారా. ఇది మనం ఏదో చేస్తే, మన ధనాన్ని ఖర్చు పెట్టి దేవునికి అర్పిస్తే కలిగింది కాదు ఈ రక్షణ. చాలామంది లోకంలో దేవుని యొద్దకు వెళ్ళే వారందరూ కూడా దేనికి వెళతారంటే దేవుని యొక్క కృపను పొందుకోవాలనే ఆలోచన కలిగి ఉంటారు. వారికి ఉన్న ధనాన్ని అర్పించేవారు కొంతమంది, వేటి వేటినో వేటి వేటినో ఈ లోకం అర్పిస్తూ ఉంది దేవునికి. ఏం చేసుకోవాలని అంటే దేవుని కృపను పొందుకోవాలని. కానీ మనల్ని ఉచితముగా నీతిమంతులుగా చేశాడు దేవుడు. ప్రియమైన వాళ్ళ చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. మీరు విశ్వాసము ద్వారా ఎలాగ నీతిమంతులమయ్యామో చెబుతున్నాడు. నీతిమంతులయ్యామనే మాట మర్చిపోతున్నారేమో క్రైస్తవులు, జ్ఞాపకం చేసుకోండి. లోకంలో ఉన్న వాళ్ళు యేసుక్రీస్తు దగ్గరికి రావాలని ఆలోచన కలిగి ఉంది సమాజం. కానీ మరిచిపోతున్నది ఏమిటి అంటే, నేను నీతిమంతుణ్ణి, నా తుది శ్వాస విరిచే వరకు నేను ఈ నీతిని కొనసాగించడానికే, మీరు పరిశుద్ధులుగా ఉండడానికే మనల్ని పిలిచాడని చెబుతున్నాడు. చూడండి, మీరు విశ్వాసము ద్వారా కృపచేతని రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు. లోకంలో ఎవరో ఎన్నో చేస్తూ ఉన్నారు దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలని. ఎవరి వలన కాదండి ప్రియమైన వాళ్ళ, ఎవరి వలన కాదు. నువ్వు ఏమిచ్చి దేవుని కృపను పొందగలవు అంటే ఏమిచ్చినా దేవుని కృపను పొందలేవు. పాత పూర్వపు దినాలలో ఒక యజ్ఞ యాగాదులు లేత ఏదైనా సరేనండి, నేను కూడా హైందవ సమాజం నుంచి వచ్చిన వాడినే. దేవుడంటే చాలా ఇష్టం. ప్రతి ఆలయం ముందు, ప్రతి గుడి దగ్గర వెళుతూ వెళుతూ ప్రయాణం చేస్తూ కూడా నమస్కారం చేయింది ఎదటకు వెళ్ళేవాడిని కాదండి. కానీ బైబిలు నాకు పరిచయం చేసిన వారు చెబుతుంది, బైబిల్ని పరిచయం చేసిన తర్వాత బైబిల్లో తప్పులు పట్టుకోవాలని నేను బైబిల్ని చదివితే కనుక, ఇదిగో దేవుడు బైబిల్లో తప్పులు లేవు, ఇదిగో నీ హృదయంలోనే పాపముంది కడుక్కోవాలని యేసుక్రీస్తు ప్రభుల వారిని వాక్యం ద్వారా నాకు అనుగ్రహించడం జరిగింది. ప్రియమైన వాళ్ళారా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మన పూర్వపు స్థితిని దేవుడు చూడడం లేదు. మనం నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారిలాగా జీవించాలని, ఆ నీతిని కొనసాగించాలని, పరిశుద్ధులు పరిపూర్ణులు అవ్వాలని దేవుడు కోరుతూ ఉన్నాడు కనుక అన్న వచ్చారా కనుక నేను తెలియజేయాలనుకున్నది ఏంటంటే, క్రైస్తవ సమాజానికి లోకంలో ఉన్నవారు మారాలి అని ఆలోచన చేస్తున్నాం. మారిన మనం నీతిమంతులుగా మార్చబడ్డాము. ఆ నీతిని కొనసాగించుకోవడానికే పరిశుద్ధాత్ముని మనకిచ్చాడు. ఆ పరిశుద్ధాత్మ ద్వారా మనం జీవిస్తే కనుక పాపాన్ని ఎప్పటికీ మనలోనికి రానివ్వం. పాపం శరీరత్వం చేయడం కాదండి, పాపపు ఆలోచనలోకి రాకుండా కూడా ఆ ఆత్మ నీకు సహాయం చేస్తాడు.
ఈ మాటలు మనసులో ఉంచుకుని దేవుని కొరకు, దేవునికి సాక్షులుగా క్రీస్తును మన హృదయాల్లో చూపించులాగన మనమందరము జీవించాలని కోరుకుంటూ చిన్న మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని సేవకులు మన మధ్యలోకి వచ్చారు కనుక వారికి ఈ సమయాన్ని అప్పగించేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. దయగలిగిన మా కన్న తండ్రి, ఘనమైన అతి శ్రేష్టమైన మీ నామమునకు స్తుతులు స్తోత్రాలు దేవా. మీ సంకల్పము ఎంతో ఉన్నతమైనది. మనుషులు అందరూ తండ్రి వారికి ఉన్న శాప గ్రస్తమైన జీవితాలను తండ్రి ఏదో ధనాన్నిచ్చి పరిశుద్ధతను సంపాదించుకోవాలని చూస్తుంది సమాజం దేవా. ఇదిగో ఆత్మస్వరూపిగా ఉన్న మిమ్మల్ని గుర్తెరగక అనేకమైన రూపాలలో తండ్రి వెళ్ళిపోతూ ఉన్నారు, అనేకమైన మార్గాలలో వెళ్ళిపోతూ ఉంది లోకం. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారిని లోకంలో మీరు ప్రవేశపెట్టినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు, నేనే జీవము, నేనే మార్గము, నేనే సత్యము అని తెలియచేసిన మాటలను బట్టి తండ్రి మీకే స్తుతులు స్తోత్రాలు. ప్రియ సంగమునకు తండ్రి మేమెంత యోగ్యత కలిగిన వారము, మా జీవితాలు ఎంత రమ్యముగా మీరు మార్చారో, మధురముగా మార్చారో ఈ లోకానికి చూపించడానికి క్రీస్తుకు సాక్షులుగా జీవించి మిమ్మల్ని మహింపరిచేవారుగా ఉండే భాగ్యమును అందరికీ అనుగ్రహించమని మీ ప్రియకుమారుడు మా రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.
సరే, శ్రేష్టమైనటువంటి దేవుని వాక్యాన్ని అందించినటువంటి కారుమూరి ఉమా మహేశ్వరరావు గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయమందు మనం కానుక సమర్పణ చేసుకుందాం. క్రీస్తు కృపా సత్య సంఘ విశ్వాసులు వచ్చి ఒక పాట పాడుతూ ఉండగా మనం కానుకల సేకరణ జరుగుద్ది. మీరు సిద్ధపడి వచ్చిన కానుకలను ఇచ్చి ఈ సేవను ప్రోత్సహించవలసిందిగా కోరుతూ ఉన్నాను.